కూడా వేసుకోవాలండి.
హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం.
వేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకోవాలి.
అందరు బాగున్నారా? ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆలూతో మురుకులు అండి.
వేసుకొని మొత్తం వేసుకోవాలి. సాల్ట్ వాటర్ వాటర్ వేసుకోవాలి.
చాలా చాలా బాగుంటాయి. నేను ఇవి చేసినప్పుడు 2 డేస్లోనే అయిపోతాయి, అంత టేస్ట్గా ఉంటాయి.
తర్వాత వేసుకొని మంచిగా
ఈ మురుకులు ఎలా చేసుకోవాలో ఏంటో చూద్దాం.
తర్వాత మనం వాటర్ వేసుకొని వేసుకోవాలి.
మనం నార్మల్గా మామూలుగా అయితే బియ్యం పిండితోని మినపప్పుతోని అట్లా చేస్తాం కదా, కానీ ఇదైతే నేను ఆలుగడ్డతోని చేస్తాను.
కొంచెం వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక వేసుకొని కలుపుకొని
ఈ ఆలుగడ్డతోని ఎలా చేసుకోవాలి ఏంటో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి.
తర్వాత వేడి వేడి కొబ్బరి వేసుకొని
Please share and subscribe. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత ఇలా అంటే మళ్ళీ కొంచెం తర్వాత కొంచెం మూత పెట్టేసుకొని
ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాము. మనకి మురుకులు ఇంత మంచిగా రావాలి అంటే చూడండి, లాస్ట్లో కూడా కొంచెం పిండి ఉంటే మురుకుల పిటకు ఉంటుంది కదా, అది కూడా వేస్తే అది కూడా చాలా టేస్ట్గా ఉంది.
అది కొంచెం అలాగే వేసుకోవాలి.
గట్టి గట్టి కాకుండా బాగా వచ్చింది.
తర్వాత పసుపు
ఇప్పుడైతే మనము ఆలుగడ్డలు తీసుకోవాలండి.
వేసుకొని
ఆలుగడ్డలు మీరు ఎంత చేసుకుంటారు, ఎక్కువ చేసుకుంటారా కొంచెం చేసుకుంటారా దాన్ని బట్టి ఆలుగడ్డలు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న 3 తీసుకొని ఒకటైతే పెద్దది తీసుకున్నాను.
వేసుకొని కలుపుకోవాలి.
అది చాలా పెద్దగా ఉందనేసి సాఫ్ చేశాను.
మీరు ఇంగువ తినే వాళ్ళైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు.
ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి వాటిని ఏం కట్ చేయలేదు.
నేను ఇదైతే వేసుకోను, వేసుకోవద్దు అంటారు.
ఇవైతే మొత్తం కుక్కర్లో వేసి బాగా కడిగినాను ఒక 2 టైమ్స్, ఎందుకంటే మట్టి చాలా ఉంది వాటికి, అందుకని 2 టైమ్స్ 3 టైమ్స్ కడిగేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని ఉడికించుకునేది.
వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వేసుకొని కొంచెం మూత పెట్టుకొని కొంచెం మంచిగా
చాలా మెత్తగా కావాలి కదా, అందుకనే అసలు మామూలుగా అయితే 3 పెడతా, కానీ ఒక 5 విజిల్స్ అట్లా పెట్టినాను.
తర్వాత
ఇంకా కొంచెం మళ్ళీ ఉడకపోతే మళ్ళీ ఒక 2 పెట్టిన నేను.
తర్వాత
మొత్తం 5 విజిల్స్ అయితే పెట్టి తీసిన.
దాంట్లో మసాలా వేసుకోవాలి.
చాలా మెత్తగా ఉండాలి వీటికి, పిండిలాగా కావాలి మనకి.
వేసుకొని బాగా కలుపుకోవాలండి.
అందుకనే బాగా ఉడికించేసి మనం పొట్టు అయితే తీసేసినాను.
కొంచెం కొంచెం వేసుకోవాలి.
వేడి మీద తీస్తేనే వస్తుంది పొట్టు అయితే.
మంచిగా కొంచెం వేసిన తర్వాత
చూడండి ఇంకా అక్కడక్కడ అట్లా ఉంది, అంటుకుంది మొత్తం.
కలిపి మూత పెట్టుకుంటే ఆ మిక్సీలో మిక్సీ గిన్నె ఉంటుంది దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని తీసి పక్కన పెట్టుకోండి.
అయితే ఇది నేను ఇప్పుడు పొట్టు అయితే తీసేసి ఇప్పుడు మనము మెత్తగా చేసుకోవాలి కదా, గ్లాస్తో అనుకుంటే చాలా బాగా వస్తుంది. చేతితో అంటే కాలుతుందండి, చాలా వేడిగా ఉంది, కాలుతుంది.
లేకపోతే మిక్సీ గిన్నె గిన్నెలో నీళ్ళు చూడండి, నీళ్ళు పోయాలి.
అందుకని గ్లాస్తో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనేసి గ్లాస్తో చేస్తున్నా నేను.
ఏమాత్రం వాటర్ అనేది
చూడండి మొత్తం ఎక్కడ చిన్న ఉండలు గడ్డలు అలాంటివి ఏం లేకుండా చేసుకోవాలి.
వాటర్ అయితే అయిపోయింది కదా, కొంచెం మళ్ళీ మనము మసాలా వేసేటప్పుడు బాగుంటుంది.
మళ్ళీ తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత చేతితో కూడా చూసుకోవాలండి ఒకసారి, ఎక్కడైనా ఆలుగడ్డ మన
నేనైతే కారం పొడి వేసుకుంటానండి. కారం మళ్ళీ వేసుకున్నాను. మాకున్న క్యాప్సికమ్ అవి కూడా వేసేసుకోవాలి.
మెత్తగా కాకపోతే అట్లా చూసుకొని చేతితోని బాగా కలిపేసుకోవాలి.
మసాలాని పచ్చివాసన పోయేంత వరకు మనం మసాలా ఉడికించాలి కదా.
దీంట్లో అయితే ఇప్పుడు ఉప్పు వేసాను చూడండి, ఉప్పు వేసుకున్నాను, కారం వేసాను.
అంటే కొంచెం ఉడికించుకుంటే వాసన వాసన వేసుకొని వేసిన
మన రుచి తగ్గట్టు ఉప్పు, కారం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళకి కొంచెం బాగానే వేసుకోవచ్చు, లేదు అంటే తక్కువ వేసుకోవచ్చు.
అదంతా తర్వాత ఏమైనా కొంచెం వాటర్ కొంచెం మనకి పెద్దగా వేడి కావాలి కొన్ని కడిగి.
నేనైతే కొంచెం వేసుకున్నాను.
కలుపుకున్నాం కదా, మంచిగా ఉంటుంది.
ఇప్పుడైతే బియ్యం పిండి ఇది బాగా ఆలుగడ్డ కలిపేసాను కదా, ఆలుగడ్డ మొత్తం బాగా మెత్తగా ఎక్కడ ఉండలు లేకుండా, ఎక్కడ ఆలుగడ్డ లేకుండా మొత్తం బాగా కలిపేసాను.
ఆ వాటర్తో పాటు వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకు అవసరమైనంత ఏవి కావాలో అవే చూసుకొని మనం పిండి అయితే పోసుకోవాలి.
దాంట్లోకే బియ్యం పిండి వేసాను.
నేను చెప్పాను కదా, మిక్సీ జార్లో
చూడండి, ఎన్ని ఒక కప్పు వేసి కలిపాను.
అని.
మళ్ళీ ఇంకోటి కూడా పడుతుంది అనేసి మళ్ళీ ఇంకో కప్పు కూడా, అది రెండు అయితే ఒక గ్లాసు పావు కిలో అంత అండి.
ఆ మిక్సీలో కొంచెం నీళ్ళు పోసుకొని గిన్నెలో పోసుకొని అందులో వాటర్ కూడా పోసాను నేను.
అది ఒక గ్లాస్ పిండి వేసాను.
బాగా కలుపుకోవాలి.
4 ఆలుగడ్డలకి ఒక గ్లాసు వేసాను.
బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు పిండిని ఉడికించుకోవాలి.
మీకు ఇంకెక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే వాటరు అస్సలు కలపలేదు నేనైతే, ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయలేదు.
ఎందుకంటే 5 నిమిషాలు కదా, ముక్కలకు ఆ పిండి అనేది పట్టుకోవాలి కదా.
చూడండి, సన్న మురుకుల గొట్ట తీసుకున్నా.
మనం పట్టుకుంటే జీలకర్ర వేసేసరికి బాగుంటుంది.
మీరైతే మూడు ఉంటాయి, ఒకటి ఉంటుంది, మీ ఇష్టం ఎలా అయినా తీసుకోవచ్చు.
నేను ఉప్పు కూడా పసుపు వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది.
నేనైతే సన్నది తీసుకున్నా, ఎందుకంటే ఆలుగడ్డతో కదా చాలా బాగుంటాయి, మనం తింటుంటే చిప్స్ లాగా ఉంటుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి.
చూసేసి వేసుకోవచ్చు టేస్ట్ మసాలా పడుతుందా లేదా అనేసి.
చూడండి, ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయలేదు నేను.
బాగా ఉడుకుతుంది. అలా ఉడుకుతున్నప్పుడు మనము
నేను 4 ఆలుగడ్డలు తీసుకున్నాను కదా, వాటికి ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాను.
కస్తూరి మేతి కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇక చూడండి, ఈ మూడు అయితే ఇట్లా బాల్స్ లెక్క చేసి పెట్టుకున్నాను.
బాగా కలిపేసుకొని ఇంకో పొయ్యి ఆన్ చేసేసుకొని మూత పెట్టేసుకొని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకొని మనము పిండి పట్టేసుకొని ఇది కూడా కావాలి మనకి.
ఎందుకంటే మురుకుల పీటలో తొందర తొందరగా వేసి చేసుకోవచ్చు అనేసి నేను అట్లా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అట్లా ఆగేసి నూనె వేడవ్వాలి. అప్పటికి మనం నూనె పెట్టేసుకొని ఇది ఇప్పుడు మనం మురుకుల పీట ఉంటుంది కదా, ఆయిల్ రాసుకోవాలండి.
అయితే నేను మూత మళ్ళీ పెట్టి కలిపేసి కలిపి అయితే చాలా చాలా బాగుంటుంది.
ఆయిల్ రాసుకుంటే ఈజీగా బాగా వస్తుంది.
నేను YouTube లో చూసాను.
అందుకని ఆయిల్ రాసేసి దాంట్లో మనం కలిపి పెట్టుకున్నాం కదా,
నేను యూట్యూబ్లో చేద్దాం అనుకున్నాను కాలేదు, పూరి చేద్దాం అనుకున్నాను కాలేదు.
అదైతే పెట్టేసుకోవాలండి. మనము పిండి ముద్ద పెట్టుకోవాలి.
పావు అయితే రాసి వేసాను.
నేనైతే అందులో ఉప్పు కారం తప్ప ఇంకేం వేయలేదు. మీకు కావాలంటే మీరు వాము వేసుకోవచ్చు, లేకపోతే జీలకర్ర వేసుకోవచ్చు.
చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం ఇలా వేసుకుని మంచి హోటల్ మొత్తం మొత్తం అనేసి ఉంటుంది.
ఇది ఏంటంటే అవన్నీ వేస్తే ఇది సన్నం ఉంది కదా, మనం సన్నం మురుకులు చేస్తున్నాం కదా, వీటిలలో ఇరికి రాదు, అది ఏ వేసినా రావు.
మనం చెప్పిన
అందుకనే అవి వేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒకవేళ మీరు వేసుకోవాలి మీకు కావాలంటే అవన్నీ బాగా దంచి పొడి చేసేసి ఇందులో వేసుకోండి.
మన మైండ్ బాగా ఉంటుంది. మనం దీంట్లో కారం కారం కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది.
అప్పుడు అందులో కలిసిపోతుంది కదా, ఏం కాదు. డైరెక్ట్ వేస్తే దాంట్లో నుంచి రాదు.
చూడండి, పావు అయితే మనకి ఎంత బాగా చేసేసింది.
మీరు మూడిటిది ఒకటి హోల్ ఉన్న తీసుకుంటే
సూపర్ టేస్ట్, సూపర్ ఉంటుంది.
మనకు మంచిగా వస్తుంది.
ఇది మనం మురుకులు కలుపుకొని కూడా అద్భుతంగా
పెద్ద వాటిలో అయితే ఇది చిన్న సన్నంది కదా, అందుకే ఏం వేయలే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంది.
వీటిని వేసిన తర్వాత వదిలేసేయాలి, అలానే వదిలేసేయాలి.
మీరు కూడా ట్రై చేయండి. పావు అయితే టమాటా తోటే కాకుండా వీటితోటే కూడా చాలా బాగుంటుంది.
దీన్ని కదిలిస్తే మురుకులు అనేవి ఇరిగిపోతాయి. ఇంకోటి ఏంటంటే మనం కదిలేకుండా ఉంచితేనే కలర్ మారి మంచిగా కాలుతుంది.
ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది మురుకులు అనేవి మంచిగా కాలుతాయి.
Thank you friends.
తింటుంటే కూడా కరకరలాడుతూ బాగుంటాయి. నూనె కూడా అతుక్కోదు. మనం అవి కాలక ముందే తీసి ఇట్లా ఉల్టా వేస్తే ఏమవుతుందంటే చూడండి చిన్న చిన్నగా అయిపోతాయి, మొత్తం ఇచ్చుకపోతే మళ్ళీ గోలేదు కూడా, అది అంత గట్టి గట్టిగా ఉండిపోతుంది. అందుకని దాన్ని అలానే పెట్టేసి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గట్టిగా అయినాక ఒకసారి ఉల్టా వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఆగి తీసేయండి. మీకు ఎంతో మంచి టేస్టీ అయిన కరకరలాడే ఆలుగడ్డ మురుకులు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. లాస్ట్ చెప్పాను కదా, ఆ పిండి తీసి కూడా నేను లాస్ట్లో కూడా చిన్న చిన్న ఉండలాగా చేసేసిన, అవి కూడా చాలా ఎక్సలెంట్ బాగుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వెరైటీ తోటి నెక్స్ట్ అయితే వస్తుంది. వడియాలు పాపడాలు అయితే పెట్టాను, అది కూడా తొందరలోనే తీసి అది పెడితే అప్లోడ్ చేస్తానండి, చూడండి. అలా మనం ఉంచినా కానీ మనం అది మురుకులది అయితే మనం లాస్ట్లో వేస్తే అవి గట్టి గట్టిగా వస్తే అంత టేస్ట్గా ఉండదు. ఓకేనా friends, thank you. Like and share, subscribe.